ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొంతమంది ఉదయం నిద్రలేవనగానే దేవుని ఫోటోకు దండం పెట్టుకోవడం, తమకు ఇష్టమైన వారి ముఖం చూడటం చేస్తుంటారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపారేస్తారు. అయితే కొంతమందికి చెడు జరిగితే మాత్రం ఉదయం ఎవరి ముఖం చూశామో అని మదనపడిపోతారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు అదృష్టం కలిసి రావాలంటే నిద్ర లేవగానే కొన్ని వస్తువులను చూస్తే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుందని పురోహితులు అంటున్నారు. ఉదయం నిద్ర లేవగానే వేటిని చూస్తే అదృష్టమో, వేటిని చూస్తే దురదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్రలేచిన తర్వాత భూమాతకు నమస్కారం చేసి మన అరచేతులను చూసుకోవాలి. ధర్మశాస్త్రాల ప్రకారం ఇలా చేయడం వలన భూమాత నుంచి ప్రత్యక్షంగా ఆశీర్వాదాలను పొందవచ్చు. తెల్లవారుజామున మెలకువ వస్తుండగానే హరిహరి అని జపిస్తూ మీ అరచేతులు చూసుకోవాలి. మన చేయి పైభాగాన లక్ష్మీదేవి, మధ్యభాగంలో సరస్వతీదేవి, చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారు. కాబట్టి ఉదయం నిద్రలేవగానే మన రెండు చేతులను కళ్లకు అద్దుకోవాలి. కాబట్టి నిద్ర లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. ఇలా చేయడం వలన మీ జీవితంలో అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయం తులసిని చూస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. స్త్రీలు ఉదయం స్నానం చేసి తులసి చెట్టుకు నమస్కరించాలి. అలాగే పురుషులు అయితే సూర్యునికి నమస్కారం చేయాలి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూడాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఉదయం తులసి మొక్కకు దీపం వెలిగించి పూజించాలి. దీనివల్ల మీ ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. మీరు పడుకునే గదిలో మాత్రం అద్దం ఉంచకూడదు. ఎందుకంటే ఉదయం నిద్ర లేవగానే అద్దంలో మీ ముఖాన్ని చూసుకోకూడదు. అలాగే నిద్ర లేవగానే ఎదుటి వాళ్ల పాదాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. అలా చూస్తే మాత్రం వారికున్న దరిద్రం మొత్తం మీకు చుట్టుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఉదయం నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోని చూస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత నీడను మాత్రం చూడకూడదు. అది మన నీడైనా లేదా ఇతరుల నీడైనా సరే చూడకపోవడమే మంచిది. ఎందుకంటే ఉదయం మన నీడను చూస్తే దురదృష్టం వెంటాడటం ఖాయం. నీడను చూస్తే ఆ వ్యక్తిలో భయం, టెన్షన్, గందరగోళం పెరుగుతాయట.
పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం మూడు నుంచి ఆరు గంటల మధ్యలో ఇంట్లో పూజ చేస్తే మీ ఇంటికి సర్వ శుభములు కలుగుతాయి. ఎందుకంటే మూడు నుంచి ఆరు గంటల మధ్య సమయాన్ని అమృత ఘడియలుగా భావిస్తారు. ఈ సమయంలో చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా సరే ఆ దేవుడికి పూజ చేయటం మాత్రం మరవకూడదు. ఇంట్లో ఆడవారు రాత్రే గిన్నెలు తోముకుని, పొయ్యని శుభ్రం చేసుకుని, వంటగదిని శుభ్రం చేసుకుని పడుకోవాలి. ఉదయం స్నానం చేసిన తర్వాతే స్త్రీలు వంటగదిలోకి అడుగు పెట్టాలి. ఈ నియమాన్ని పాటిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకుని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. గురువారం ఉదయం స్త్రీలు తల స్నానం చేయకూడదని నమ్ముతారు. ఎందుకంటే గురువారం బృహస్పతి రోజుగా పరిగణించబడుతుంది. అందువలన స్త్రీలు గురువారం తల స్నానం చేయడం వలన తమ పిల్లలకు, భర్తకు దురదృష్టం కలుగుతుందట. బొట్టులేని ఆడపిల్లను పొద్దునే అస్సలు చూడకూడదట. అలాగే జుట్టు విరబోసుకుని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకుని ఓం సవిత్రే నమః అని పదకొండు సార్లు జపిస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. కొంతమంది ఉదయం దంతాలను శుభ్రం చేసుకునేటప్పుడు శరీరానికి ఎండ తగలాలని ఎండలో నిల్బడి దంతాలను శుభ్రం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడికి కోపం వస్తుందట. మీ జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. తద్వారా మీకు డబ్బు సమస్యలు వస్తాయి. నిద్రలేవగానే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తే మనం అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవడమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ఉదయం నిద్రలేచాక నెమలి ఈకలు, తామర పువ్వు, పచ్చని ప్రకృతిని చూడాలి. ఇలాంటి చిత్రాలను మీ బెడ్రూంలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్లో నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. దీంతో మీ ఇంటి ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కొంతమంది రాత్రిపూట బట్టలు ఉతుకుతారు. వాస్తు శాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో అశాంతి నెలకొంటుందట. మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల మీకు ఎటువంటి పీడకలలు రావు. సాయంత్రం మీ పూజ గదిలో యాలకులు మరియు కర్పూరంని కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి.
ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలామంది రాత్రి నిద్రించే ముందు కాళ్లు కడుక్కుని తడి కాళ్లతో నిద్రపోతారు. కాళ్లు తడిగా ఉండి నిద్రపోతే మాత్రం దరిద్ర దేవత మనతో ఉన్నట్టే. కాబట్టి తప్పనిసరిగా పొడి కాళ్లతో నిద్రపోవాలి. నిద్రలేవగానే అనుకోకుండా నెయ్యి, పెరుగు, తేనెను చూస్తే మాత్రం విపరీతమైన ఆదాయం పెరుగుతుంది. స్త్రీలు నిద్రపోయే ముందు పూజ గదిలో రెండు అగరబత్తులు వెలిగించాలి. దీని ద్వారా సకల దేవతల అనుగ్రహం మీ ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది. రాత్రి నిద్రపోయే ముందు ఎల్లప్పుడూ మీ తలను దక్షిణం వైపు మరియు పాదాలు ఉత్తరం వైపు ఉండేలా నిద్రపోవాలి. వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇది సరైన దిశ. ఈ నియమాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్లకి ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. రాత్రి పడుకునే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.